Hi friends, welcome to channel. Oh no! ఈరోజు వీడియో చెప్తున్నాము. అలాగే మీ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈరోజు వెనకెళ్ళండి ముందు.
ఈరోజు
మేము గేమ్ ఆడుతున్నాం.
గేమ్ ఆడుతున్నాము.
ఏ గేము?
కళ్ళగంతులు.
కళ్ళగంతలు కట్టుకుని ఏం చేయాలి?
జాంకాయ.
జాంకాయ అక్కడ పెడతాను, తెచ్చుకోవాలి తమ్ముడు నువ్వు, సరేనా? Are you ready?
Okay. Okay.
Vinnu okay? ఆడతావా? ఓకే.
ఓకే.
చూసారండి, ఇద్దరికి కళ్ళగంతలు కట్టేశాను. ఇక్కడ నేను జాంకాయ ముక్క ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి పెట్టాను. ఇప్పుడు వచ్చేసి వాళ్ళిద్దరూ తినాలి. మంచి మీద పెట్టాను, తీసుకోండి.
దొరికింది, నాకు దొరికింది.
ఇదే వెరీ గుడ్. తినేస్తున్నావా? కళ్ళ తీయవి. వెరీ గుడ్. తీకు, ఆగు. ఇప్పుడేమో చాక్లెట్స్ పెడుతున్నాను, ఆగండి, సరేనా? 1 2 3 4 5 6 7 8 9 10. అప్పుడు వెళ్ళు. 1 2 3 4 5 6 7 8 9 10. అమ్మ అమ్మ చివరికి. అలా తిరగండి, అటు ఇటు తిరగండి ఒకసారి.
మరి అడిగి
1 2 3 4 5 6 7 8 9 10. ఓకే వెళ్ళండి. తీకు నివి, ఇటు బ్యాక్ వెనక్కి, అటువైపు అటు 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 వెనక్కి వెనక్కి. చూడు, ఎత్తుక్కో ఎక్కడుందో. వెళ్ళటు వెళ్ళు. ఏయ్ అమ్మ, కింద దిగు, కింద దిగి చూడాలి.
నాకు తెలీదు అమ్మ, ఎక్కడ ఉందో.
అయితే మీరు ఓడిపోయారు ఇద్దరు కూడా, మీరు సరిగ్గా ఆడట్లేదు.
అమ్మ వీడి వీడిగా ఊడిపోయింది.
అదేం కాదు, వాళ్ళ తమ్ముడు పట్టుకుంటుంది, సరేనా? ఓకే, దూరం గెలు, దూరం గెలు అక్క, ఆగు, దగ్గరగా ఉండకు, దూరం గెలు, పట్టుకుంటుంది అక్క నిన్ను. దూరం గెలు.
దూరంకెళ్ళు, దూరంకెళ్ళు. నేను పట్టుకోవటం. టాంబీ అది వచ్చేస్తున్నా. ఎక్కడుందా? ఏ పంది.
ఏయ్ నన్ను పట్టుకుంటున్నావు, తీకు, నన్ను పట్టుకున్నావు. ఏయ్ నన్ను పట్టుకుంటున్నావు నువ్వు, దూరం వెళ్ళు, తీయకూడదు,
ఎక్కడున్నారా?
తీకు.
అక్కడ ఉందా? అమ్మ ఎక్కడ ఉన్నారమ్మా?
ఏయ్ తీయకూడదు, వెతుకలగా.
ఎక్కడున్నా అక్కడ?
పక్కనే ఉన్నాడు, అటే ఉన్నాడు.
అక్కడ
ఇల్లు ఇల్లు ఎటు వెళ్ళు, వెళ్ళు.
ఇటా? ఇటు ఇటు ఇటు.
దొరికేసాడు. ఇప్పుడు విన్ను పట్టుకుంటాడు, సరే? వెళ్దాకో నువ్వే వెళ్ళు. అయ్యో ఎందుకు తీసా?
ఏయ్, అక్కడక్కడ ఆడాలి. సరిగ్గా ఆడట్లేదు మీ ఇద్దరును. వెంటనే అయిపోయింది. మీరు సరిగ్గా ఆడట్లేదు గేమ్ కదా విన్ను?
వీరి వీరి గుమ్మడి పండు.
నువ్వు సరిగ్గా ఆడుతున్నావా? సరిగ్గా ఆడట్లేదు నువ్వు. Bad boy. ఏం ఆడుతున్నావు?
అమ్మా, వీరి వీరి గుమ్మడి పండు.
వీరి వీరి గుమ్మడి పండా? ఆడుకోండి ఇద్దరును, చూస్తాను నేను ఎలాగ ఆడతారో. ఆడండి.
ఎవరు లేరు ఇక్కడ.
మీ ఇద్దరితోనే ఆడండి మరి.
దాని నుంచో ఉంటా. అమ్మ, వన్ అక్కడ అంటే దాకా సరే.
వెళ్ళు.
1 2 అంట.
అవును.
దాకా 1 2 3 4 5 6 7 8 9 15 13 18. ఇది
ఏది అక్క?
ఇది
ఎక్కడికి వెళ్ళింది?
ఇది
అమ్మ అక్కడ ఉంది. అమ్మ.
ఏది ఏది? ఇప్పుడు విన్ను.
ఇప్పుడు విన్ను దాకుంటాడు, సరేనా? అక్కడ కాదు, ఇంకెక్కడ దాకో. హలో, నువ్వెంత తిరుగు.
1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 60 70 80 90 20.
ఏడు విన్ను ఏడి? మరలా మరలా ఇప్పుడు నువ్వు మళ్ళీ అను. 1 2 3 చెప్పు. చెప్పు అక్కడికి వెళ్ళి. 1 2 ఇక్కడ ఇందాక చెప్పు చూడు, అలా చెప్పు. చెప్పు అన్న తిరిగి 1 2 3 చెప్పు. అటు తిరుగు.
P P P P P P.
అలా కాదు, 1 2 3 4 5 6 అలా చెప్పు. అటు తిరుగు. అటు వెళ్ళు దాకో.
1 2 3 4 5 6 7 8.
ఇంకా అస్తమాట ఒక చోటేనా? వేరే చోట దాకా వెళ్ళు.
1 2 3 4 5 6.
వెళ్ళు. 7.
ఏది? అమ్మా అప్పుడే చూస్తాను.
చెప్పు.
1 2 3 4 5 6
7 7 8 9 10 చెప్పాలి.
17 18 19 20 30.
13 ఏంటి? 7.
ఏది?
అయిపోయిందా? వెళ్ళిపోతున్నావా? అమ్మ ఇది అక్కేది, ఇది అక్కేది.
ఇప్పుడు నేను
అమ్మ ఇప్పుడు నువ్వు చెప్పు.
1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 31 32.
చాలు ఇంకా వెళ్ళు. ఇక్కడ ఉన్నాడు చూడు.
ఇప్పుడు విను.
వెళ్ళు, ఇప్పుడు విన్ను.
ఇక్కడ ఇంకో ఎక్కడైనా చదువుతా కూడా.
వెళ్ళు వెళ్ళు వెళ్ళు, తొందరగా వెళ్ళు.
4, 5, 6, 7, 8, 9.
ఏ, అయిపోయినాయా? దాగుందా అక్క? ఎక్కడుంది చూడు, మంచిగా చూడు, ఉందా చూడు.
లేదు.
ఆ గదిలో, ఆ గదిలో. అమ్మ దెయ్యం ఆ పక్కన వెళ్ళింది. అటు వెళ్ళు. ఆ. ఆ, వెళ్ళు. అమ్మ.
లేదు.
ఆ గదిలో పడుకుంది. ఏ, ఇంకా?
ఇంకేం
ఆ, ఇంకా?
కేక్ ఏం
ఇంకో run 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 stop అంటాను.
ఏది కూర్చుని మరి?
అలా కాదు, ఇలా రౌండ్ తిరిగి తిరిగి ఇలా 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 తిరిగి స్టాప్ అంటే అలాగ ఆగిపోవాలి, సరేనా? Run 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 round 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 stop. ఏ, ఇదిగో నవ్వుతుంది. మరలా round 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 stop. విను నవ్వుతున్నాడు. విను, నువ్వు నవ్వుతుంది. అలా round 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 stop. నవ్వుతుంది. అదిగో అదిగో అదిగో. ఇప్పుడు స్టాండ్ సిట్ ఆడదామే. స్టాండ్, వెనకలు సిట్, స్టాండ్, సిట్.
Oh no!
నేను అనలేదు ఇంకా.
అవుట్ అయిపోయావు.
వెళ్ళు, మళ్ళీ వెళ్ళు.
Out out.
పర్లేదు, ఒకసారి వెళ్ళు. Stand, sit, stand, sit, stand, stand, sit.
అమ్మ, నాకు గేమ్ ఒక విషయం వచ్చింది.
ఏమొచ్చింది? వెనక్కి వెళ్ళండి, వెనక్కి వెళ్ళండి ఇంకా.
చాక్లెట్.
వెనక్కి వెళ్ళండి. ఏంటి, ఏం గుర్తొచ్చింది చెప్పు.
చాక్లెట్స్ ఇక్కడ పెట్టి ఇట్లా ఇట్లా.
అటు అటు పెట్టు, అయితే.
ఇట్లా ఇట్లా ఇట్లా.
అటు పెట్టు ఇంకా.
చాక్లెట్లు ఎవరు తీసుకుంటే వాళ్ళకే.
అటు పెట్టు, ఇంకా అటు పెట్టు. చాక్లెట్స్ ఇంకా అటు పెట్టు. Round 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 stop. మరలా పెట్టేయండి.
ఏంటి?
ఇది కాదు.
Round, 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 stop. ఏ స్టాప్ అనుకుని తీయకూడదు. పెట్టక్కడ తిండిపోతాడు. మళ్ళా round, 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 round. ఏయ్, పెట్టక్కడ. Round, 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 round. ఏయ్ విన్ను, స్టాప్. మళ్ళీ మళ్ళీ అక్కడ పెట్టే, మళ్ళీ అక్కడ పెట్టే మళ్ళాను.
వేడి వేడి గుమ్మడి పండు.
Round, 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 stop. A.